హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను నైటీ మీదే నైటీ వేసుకున్నానండి. అయితే ఇది సారీ అన్నమాట, నైటీలా కుట్టాను. సమ్మర్లో మనకి నైటీ చాలా పనికొస్తుంది కదా. మీరైతే నైటీ కుట్టుకోవాలి అనుకుంటే ఒక్కసారి చూస్తే చాలు, మీకు ఎన్నిసార్లైనా నైటీ కుట్టుకోవడానికి. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇదైతే కాటన్ శారీ అండి, మా అమ్మగారిది, ఓల్డ్ది అన్నమాట. నైటీ కుట్టడానికి అయితే ఉపయోగించాను. లోపల నేను నైటీ వేసుకున్నాను కదా, చెయ్యి కిందకు వచ్చేసిందని లోపలికి పెడుతున్నాను. వేరే లోపల నైటీ ఉందన్నమాట. మన వీడియోలకైతే బాయ్స్ అయితే రారులేండి, అందరూ గర్ల్స్ వస్తారు కాబట్టి నేను నైటీ వేసుకుని మీకు క్లియర్గా చూపిస్తున్నాను. నైటీ ఎంత లూజు వచ్చింది అనేది మీకు చూపించాలి కదా క్లియర్గా. ఇదిగోండి ఈ విధంగా నేనైతే ఇలా శారీని ఉపయోగించాను మీకు కటింగ్ స్టిచ్చింగ్ చూపించడం కోసం. కానీ మీరు నైటీకి క్లాత్ కొనుక్కోవాలనుకుంటే బయట ఎన్ని మీటర్లు కొనుక్కోవాలని అడిగితే మూడు మీటర్లు కొనుక్కుంటే మీకు నైటీకి కరెక్ట్గా సరిపోతుందండి. అయితే చాలామంది నైటీలు కొనుక్కుంటారు కానీ స్టిచ్చింగ్ చేయడానికి నా దగ్గరికి పట్టుకొచ్చినప్పుడు కుట్లు వేయడానికి ఇది బాడీకి మనకి మనం వేసుకున్నాం అనుకోండి, ఇందులోకి ఇంకొక మనిషి పట్టేలాగా ఉండాలి లూజ్ అన్నమాట. ఇలా ఉంటేనే మనకి గాలి ఆడుతుంది, గల్లీగా ఉన్నట్టు ఉంటుంది. అలాగే మన బాడీ బయటికి కనపడదు అన్నమాట. అంటే వెనకాల స్వీ సీటు కానీ అలాంటి బయటికి కనపడకుండా ఎక్కువ లూజ్ ఉండడం వల్ల ఇలాగే ఉండాలి నైటీ అంటే. కానీ చాలామంది డ్రెస్ లాగా బిగువుగా పట్టినట్టు కుట్లేసేయమంటారు నా దగ్గరికి తెచ్చిన వాళ్ళు. నిజానికి అలా ఉండకూడదండి. మీరు మూడు మీటర్లు కొనుక్కుంటే ఎంత లూజు వెడల్పు ఉందో అంతా పెట్టేయాలన్నమాట. అంత గల్లీగా ఉండాలి నైటీ అయితే. ఆ విధానమే మీకు కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ అండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని వివరంగా చూడండి, మీకు యూజ్ అవుతుంది ఎప్పటికైనా నైటీ కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది. మా పిల్లలైతే సెలవులు కదా, ఇంటి దగ్గరే ఉన్నారనమాట. కెమెరా దగ్గర చేయి ఊపుతున్నాడు. ఇదిగోండి నేనైతే ఇక్కడ సారీ కుట్టాను, కానీ నిజానికి నైటీ క్లాత్ అనుకోండి మీకు నిలబడుతుంది అన్నమాట. ఇది సారీ కాబట్టి స్మూత్గా ఉంది, అర్థమైందా మీకు? మరి ఏ ఏ సైజులు వారికి ఎంత పొడవు తీసుకోవాలి, ఎంత వెడల్పు తీసుకోవాలి అనేది మనం కటింగ్లో చెప్పుకుంటూ అలాగే స్టిచ్చింగ్లో కూడా వివరంగా చెప్పుకుంటూ వీడియోని కొనసాగిద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదామా రండి. ఇదిగోండి ముందుగా నేను శారీని రెండు మడతల కింద చేసి నాలుగు ఫోల్డింగ్ల కింద వేశాను. సేమ్ మనం డ్రెస్కి వేసుకుంటామే క్లాత్ అదే విధంగా అన్నమాట. చూడండి ఇక్కడ చూసారా, ఇలాగా చూడండి, ఇలా రెండు ఫోల్డింగ్లు చేశాను ఫస్ట్ శారీని, తర్వాత నాలుగు ఫోల్డింగ్ల కింద వేసాను అనమాట. ఇటు సైడు మనకి మెడలు అవి వస్తాయి, ఇటు సైడ్ ఓపెన్ వస్తుంది. ఓకేనా? ఇది మనం డ్రెస్ క్లాత్కి ఎలా వేసుకుంటామో అలాగే అన్నట్టు. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఈ కలిసి ఉంది చూడండి క్లాతు, ఆ చివరిని అయితే టేప్ పట్టుకుని మీకు ఎంత హైట్ కావాలి నైటీ అనేది, నాదైతే యాభై రెండు అండి, ఫిఫ్టీ టూ అన్నమాట. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ నా హైటు హైటు నైటీ. అయితే నేను ఫిఫ్టీ టూ పెడుతున్నాను. మరి కింద కుట్టుకోవడానికి కావాలి కదా ఒక ఇంచు అదన్నమాట. మొత్తం ఫిఫ్టీ టూకి మార్కింగ్ చేసి హైట్కి మనకి హైట్కి కావలసినంత ఫ్యాబ్రిక్ని కట్ చేసేసాను. మిగతా సారీ ఇంకా విడదీసేసాను చూడండి. ఈ హైట్ నా హైట్కి ఈ పొడవు సరిపోద్ది ఫిఫ్టీ టూ అన్నమాట.
మరి కాస్త హైట్ ఉన్నవారు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ కూడా పెట్టుకోవచ్చు. మీ హైట్కి తగ్గట్టు క్లాత్ని తీసుకోవాలి, ఓకేనా. పైన అయితే జాయింట్ అయి ఉన్న క్లాత్ని ఒక పావించి అయితే కట్ చేసేసాను. ఇదిగోండి నాలుగు మడతల కింద పైన చూసారు కదా. ఇప్పుడు మనం ఈ చివరన మెడలో వచ్చేలాగా షోల్డర్ ఎంత తీయాలనే విధానం కట్ చేసుకుందాము. అదేమో ఓపెన్ అని చూపిస్తున్నాను మీ క్లాత్ అయితే. వివరంగా క్లాత్కి హైట్ తీసుకున్నాం, అర్థమైంది కదా మీకు. పొడవైతే మీ హైట్కి తగ్గట్టు తీసుకున్నారు కదా. ఇక వెడల్పు వచ్చేసి చెస్ట్ లూజ్ కొలవాలండి. చెస్ట్ లూజ్కి ఇక్కడ పదమూడు పెట్టాను. ఈ పదమూడు కూడా మీరు ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ టూ బ్లౌజు సైజు ఉన్న వారందరికీ ఈ వెడల్పు చెస్ట్ లూజ్ సరిపోద్ది నైటీకి. మరి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అంత ఎక్కువ లావు ఉన్న వారికైతే చెస్ట్ లూజు పదహారు పదిహేను పెట్టుకోవాలి. అప్పుడు ఫిట్టింగ్ బాగుంటుంది వాళ్ళకి, ఛాతి ఎక్కువ ఉంటుంది, లావు ఎక్కువ ఉంటారు కాబట్టి, ఓకేనా. ఇక షోల్డర్ కొలత వచ్చేసి సెవెన్ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. అయితే చాలా వరకు చాలా మందికి సెవెన్ సరిపోద్దండి. అసలు ఈ షోల్డర్ కొలత ఎలా తీసుకోవాలని అడిగితే మనం బోట్ నెక్కి ఏ విధంగా తీసుకుంటామో అలాగే తీసుకోవాలి చూడండి. ఇందులోంచి మూడు పక్క మెడకి, మిగతా నాలుగు కూడా మనకి షోల్డర్కి. ఇది షోల్డర్ నాలుగుకి వచ్చింది. మనకి నైటీకి షోల్డర్ పెద్దగానే ఉంటుందండి. ఈ మూడు పక్కకి వెళ్ళిపోయి మెడ అన్నమాట, ఓకేనా. మెడ చిన్నగానే ఉండాలి, వంగున్నప్పుడు సిరాగ్గా ఉంటుంది అనుకుంటే రెండున్నరకి మార్కింగ్ చేసుకోవాలి, అంతకంటే తక్కువ మార్కింగ్ ఉండదన్నమాట, ఓకేనా. పక్క మెడ వచ్చేసి ఇక షోల్డర్కి ఏదైతే సెవెన్ మార్కింగ్ చేశారో ఆ సెవెన్ని సంక డౌన్కి ఇలా దింపేసి కిందకి చూడండి, స్క్వేర్ మనం ఎలా గీసుకుంటాం బ్లౌజ్కి ఆ విధంగా స్క్వేర్ గీసుకుని చంక లోతుని మెజర్మెంట్ చేద్దాం రండి. ఇదిగోండి ఈ కార్నర్లో మనం ఒకటిన్నర మార్కింగ్ చేసేసుకోవాలి. దీనికి ఒకటి ఒకటి పావు అవి ఏం లెక్కలు ఉండవండి, ఒకటిన్నర పక్కాగా మార్కింగ్ చేసేసుకోవాలి ఏ సైజు వారికైనా సరే. ఇక కరువు స్కేల్ పెట్టేసి సంక రౌండ్ని అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అసలు సంక లోతులు అనేవి ఫ్రంట్ ముక్కకు కానీ హ్యాండ్స్కి కానీ తీయనవసరం లేదండి. ఇదిగోండి ఇలా మెజర్మెంట్ చేసుకుంటే సంక లోతు సరిపోతుంది. ఇక్కడైతే మనం ఎలాగైతే బోట్ నెక్కకి పావించు సంకల వైపుకి డౌన్ దింపుతాం కదా షోల్డరు, అదేవిధంగా ఒక పావించు సంక సంకల వైపుకి మెడ నుంచి షోల్డర్ ఇలా డౌన్ దింపడం వల్ల భుజం మీద ఫిట్టింగ్ బాగుంటుంది అన్నమాట. అది ఈ పావించు, ఓకేనా, మార్కింగ్ చేశాను. ఇక మెడలు మార్కింగ్ చేసుకుందాము రండి. షోల్డర్ కొలత సెవెన్ తీశారు. సెవెన్ని సంకకి డౌన్ దింపి అందులోంచి ఒకటిన్నర మార్కింగ్ చేసి సంక రౌండ్ గీసి వేశారు. ఇక్కడ వరకు మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇక మెడలు వచ్చేసి ఎదర మెడ ఆరున్నర పెడుతున్నాను, చిన్నది కావాలనుకుంటే ఐదున్నర పెట్టుకోవచ్చు, ఓకేనా. ఎదర మెడ ఆరున్నరకు పెట్టాను, కింద వెనకాల మెడ మూడు పెట్టాను చూడండి. వెనకాల మెడ చిన్నదన్నమాట, మూడు పెట్టాను, ఓకేనా. చూడండి ఇప్పుడైతే ఒక స్క్వేర్ బాక్స్లో గీసి వేసాను. ఇందులో రౌండ్లు తిప్పేద్దాం.
వెనకాలదేమో మూడుకు పెట్టాం కదా, అందులో కరువు స్కేల్ పెట్టేసి ఈ విధంగా రౌండ్ తిప్పేద్దాం. మరి ఎదర మేడము ఆరున్నర పెట్టాను, మరి కిందకంటే వచ్చేస్తుంది, వంగున్నప్పుడు చిరాగ్గా ఉంటుంది అనుకుంటే మీరు ఐదున్నర పెట్టుకుంటే చిన్న మెడ వస్తుంది. ఓకేనా? ఇదిగోండి ఇందులో రౌండ్ తిప్పేసాం, బ్యాక్ మెడ వచ్చేసింది. ఇది ఫ్రంట్ మెడ అన్నమాట. ఫ్రంట్ మెడ బ్యాక్ మెడ మీద కొంచెం పెద్దది, ఆరున్నరకు పెట్టాను. మీకు వద్దనుకుంటే ఐదున్నరకు పెట్టుకోమని చెప్పాను కదా. చూడండి ఈ విధంగా కరువు తిప్పేసాం రౌండ్, వెనకాల మెడ రౌండే ఎదర మెడ రౌండే అనమాట. మీకు కనిపిస్తలేదేమో గీతలు అనేసి మరొకసారి పెన్ ఇచ్చుకుని అలా గీస్తున్నాను అనమాట. చూడండి ఈ విధంగా మీకు పెన్నతోటి అయితే కనిపిస్తుంది అనేసి. ఇక్కడ వరకు మీకు క్లియర్గా అర్థమైంది కదా, ఈ పావించు అర్థమైంది కదా మీకు. షోల్డర్ ఫిట్టింగ్ బాగుండడానికి సంకల వైపుకి డౌన్ దింపాము. ఓకేనా? ఇక ఎదర మేడ ఏదైతే మనం ఆరున్నరకి పెట్టాము చూడండి, అక్కడి నుంచి నాలుగుకి మార్కింగ్ చేయండి. కిందకి నాలుగుకి మార్కింగ్ చేసి ఆ మార్కింగ్ని సంక వైపు రౌండ్గా క్రాస్గా కలిపేయండి. ఇలా మనం ఎదర ముక్కని సపరేట్ చేస్తాం, దానివల్ల లుక్ బాగుంటుంది అన్నమాట. మనకి నైటీ లుక్ వచ్చే ఇక్కడ డిజైన్ కూడా మనం గోటు అయ్యి కుడతాం కదా, దానికోసం చూడండి ఇలా రౌండ్గా క్రాస్గా తిప్పేస్తారంటే సంకలో సంక కార్నర్ వైపు అన్నమాట. అర్థమైందా మీకు? టిక్ మార్కులు కనపడుతున్నాయా? అలా కలిపేసి ఇంకా కట్ చేసేద్దాం రండి. ఏదైతే మనం పావించు డౌన్ దింపాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం కటింగ్. చూడండి ఈ విధంగా షోల్డరు ఎప్పుడూ కూడా సంక వైపు పావించి తీయడం వల్ల మనకి మగవాళ్ళ షర్ట్లు కట్ చేసినప్పుడు కూడా అంతే, బోట్ నెక్ బ్లౌజులు కట్ చేసినప్పుడు కూడా అంతే, మనం అలా వన్ పావించు డౌన్ దింపుకుంటాం అన్నమాట.
అలాగే
ఇదిగోండి నేను ఏ విధంగా మార్కింగ్ చేసానో ఆ విధంగా వేరుపరిచేసాను. ఇది పైన, ఓకేనా, మెడ దగ్గర డిజైను. ఓకేనా? ఇదిగోండి ఇందులో మెడలు ఉన్నాయి కదా, బ్యాక్ మెడ కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ బ్యాక్ మెడ మూడే కాబట్టి చిన్నది కాబట్టి ఫస్ట్ అది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని ఇందులో బ్యాక్ని సపరేట్ చేసేయాలి. చూడండి బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసి ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఆరున్నరకి మార్కింగ్ చేశాను కదా, కిందకి రౌండ్ అది కట్ చేసేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి సమానంగా ఎలా ఉందో అలాగే సర్దుకుని నీట్గాను కిందకి ఏదైతే మార్కింగ్ రౌండ్ చేసామో అది కట్ చేసేసుకుంటే మనకి ఎదర మెడ వచ్చేస్తుంది. బ్యాక్ మెడేమో చిన్నది, ఫ్రంట్ మెడేమో కొంచెం పెద్దది. ఓకేనా? ఇలా కాకుండా రెండు మెడలు కూడా పలక మెడైనా లేదంటే ఏదైనా డిజైన్ మెడలు చక్కగా ఒకే టైప్లో కట్ చేసుకోవచ్చు, బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా పెద్దవి కావాలనుకుంటే. ఓకేనా? చాలామందికి వెనకాల మెడ చిన్నగా ఉంటే నచ్చుతుంది. ఇదిగోండి వెనకాల మెడ ఎదర మెడ పక్కన పెట్టేసాను ఆ పీసులు అయితే. ఇక్కడ నేను ఇక్కడ మార్కింగ్ చూసారా, చెస్ట్ కొలత ఏదైతే పదమూడుకి మార్కింగ్ చేసామో అక్కడ వరకే కట్ చేశాను. అక్కడి నుంచి మొదలెట్టి ఇదిగోండి ఇలా క్రాస్గా మీరు మార్కింగ్ చేయాలి ఆ చివరి వరకు. చూడండి క్లాత్ ఎంత ఉందో అంతవరకు క్రాస్గా మార్కింగ్ చేయాలి. క్లాసు క్లాత్ ఇప్పుడు ఎంత వెడల్పు ఉందో అంతా తీసేసుకోవచ్చు మీరు. ఇదిగోండి నేనైతే ఆ పక్కన ఖర్చులు ఖర్చుల కింద బాగోలేదని సారీ కట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎంత వెడల్పు ఉంటుందో మీరు మూడు మూడు మీటర్లు కొనుక్కున్నప్పుడు అంతా పెట్టేసుకోవచ్చు.
అక్కడ మనం చెస్ట్ దగ్గర క్రాస్ దింపేమే, అక్కడే ముఖ్యం మనకి చెస్ట్ కొలత. అక్కడి నుంచి అది క్రాస్ తీసిన కాడి నుంచి మీరు ఎంత లూజ్ ఉంటుందో క్లాత్ అంత లూజు పెట్టేసుకోవచ్చు అని చెప్తున్నాను. కింద క్రాస్లు అయితే కట్ చేశాను. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు మీకు అర్థమైందా? ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి, ఫిట్టింగ్ కోసం మనం ఫార్టీ టూ సైజు వరకు వరకు పదమూడు, అలాగే ఎక్కువ పెద్ద సైజుల వారికి పదహారు పదిహేను తీసుకోవచ్చు అని చెప్పాను.
చెస్ట్ కొలత పైన
కానీ అది క్రాస్ దింపినప్పుడు ఎంత లూజు ఉందో అంత లూజు పెట్టేసుకోవాలి నైటీకి. ఒకవేళ మీకు లూజు వద్దనుకున్నప్పుడు కుట్లు వేసుకోవచ్చు, కానీ మొత్తానికి ఫ్యాబ్రిక్ని వెడల్పు మొత్తం పెట్టేసుకోమని చెప్పాను. ఇదిగోండి, ఇదైతే పావిడి చెంగు. పావిడి చెంగుని హ్యాండ్స్కి అయితే నాలుగు ఫోల్డింగ్లు చేసాం. చేసి ఇదిగోండి కిందనైతే ఒక లైన్ గీసి వేస్తున్నాను. ఇది మనం కుట్టుకోవడానికి చేయి చివర. ఓకేనా?
మ్యాక్సిమం
నైటీకి అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టరు కదా, మ్యాక్సిమం ఎవరికైనా హైట్ వచ్చేసి ఆరు ఉంటుంది. ఇంకొంచెం పెద్దది పెట్టుకోవాలనుకుంటే ఏడు పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఆరు పెట్టి అక్కడి నుంచి పావించి పైకి పెట్టాను. మరి చెయ్యి అతుక్కోవడానికి ఖర్చు కావాలి కదా, మొత్తానికి ఏడు అన్నమాట. కిందేమో మనం కుట్టుకోవడానికి ఖర్చు. మరి ఈ వెడల్పు ఎంత తీసుకోవాలి అనేది మీకు కొలిచి క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? అంటే ఈ రౌండు, ఈ చెయ్య డౌన్ దింపే రౌండు, అలాగే మనం ఇంతకుముందు కట్ చేసాం కదా, ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్కి ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ముక్క వేసాను, అలాగే ఆ ముక్క కూడా వేసి ఒకసారి ఇది కొలుద్దాం ఎంత వచ్చింది సంకసలా అని. ఇదిగోండి ఇలా చుట్టూరు టేప్ పెట్టి కొలిస్తే పదకొండు వచ్చింది. పదకొండులోంచి ఒక ఇంచు తీసేసి పది రావాలి. మీ హ్యాండ్ రౌండ్ వచ్చేసి పది రావాలన్నమాట. ఓకేనా? పది వచ్చిందంటే ఈ చెయ్య దానికి కరెక్ట్గా సరిపోద్దని, ఆ లూ ఈ లూజు ఆ లూజుకి సరిపోద్దని అర్థం. ఇదిగోండి ఇక్కడైతే మూడుకి డౌన్ దింపాను. ఓకేనా? పైనుంచి మూడుకి డౌన్ దింపాను. ఇక్కడి నుంచి ఒకటిన్నరకు మార్కింగ్ చేసి అక్కడి నుంచి హ్యాండ్ డౌన్ దింపేయడమే. మనం బ్లౌజులు కూడా ఈ విధంగానే హ్యాండ్ డౌన్ దింపేస్తాం కదా. ఇప్పుడు కొలవండి, చివరి నుంచి చివరి వరకు కొలవండి. ఎంత? పది వచ్చింది కరెక్ట్గా. ఈ హ్యాండ్ కరెక్ట్గా హ్యాండ్ సరిపోద్ది అన్నమాట.
చెయ్యి అతికేటప్పుడు
ఓకేనా? ఎందుకంటే ఒక ఇంచు ఎందుకు తగ్గించారు దాని మీద అంటే, మీరు మరి పైన మరి షోల్డర్లు అతుకుతారు కదా, షోల్డర్లు షోల్డర్లు అతుకుతారా, మరి మధ్యలోనేమో ఫ్రంట్ ముక్క కింద ముక్క అతుకుతారా, మరి వాటి ఖర్చులన్నీ ఒక ఇంచు తీసేయగా పది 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 ఇంచులు అనమాట రౌండ్ అది. ఇలాగే హ్యాండ్ కూడా పది ఇంచులు రౌండ్. అర్థమైందా? ఇప్పుడు ఈ హ్యాండ్ దాన్ని కరెక్ట్గా సరిపోద్ది. మన కటింగ్ అయితే అయిపోయిందండి. హ్యాండ్తో కూడా తీస్తాం కదా. అలాగే ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే సంకలో లోతుని తీయాలా అని అడిగితే హ్యాండ్కి కానీ ఫ్రంట్ ముక్కలకు కానీ ఎక్కడా మీరు లోతుని తీయనవసరం లేదు. ఎందుకంటే అసలు నైటీ అంటేనే లూజు కదా, లూజుగా ఉన్న ఏట్లకి కూడా మీరు లోతులు తీయవసరం లేదు. అలాగే బుట్ట హ్యాండ్స్ కుట్టినప్పుడు కూడా లోతు తీయవసరం లేదండి హ్యాండ్కి, అది గమనించాలి. ఇదిగోండి ఇక్కడైతే మీకు ముక్కని విడదీసి ఈ ఫ్రంట్ ముక్క చూడండి, ఇలా సరిపోతుందా లేదా అని చూసుకుంటాం కదా. చూడండి ఎక్కువ వచ్చింది, ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. చూడండి ఎంతో కాదు, రెండు ఫ్రిల్స్ వస్తాయి అంతే, నీట్గా ఉండడం కోసం. ఇదిగోండి దీని సరిపోయింది కదా. హ్యాండ్ అయితే ఇక్కడ మనం ఈ జాయిన్ చేశాక హ్యాండ్ అతికేస్తాం. ఎంత ఈజీగా చూసారా కటింగ్ అయితే. మనం ఇంకా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. కటింగ్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అయితే ఇక్కడ ఒక విషయం అయితే మీకు చెప్తాను. ఏంటంటే పెద్ద పెద్ద స్కేల్ కొనుక్కుంటాం కదక్క, వాటి వల్ల ఉపయోగం ఏంటని అడుగుతారు చాలామంది. దానికి నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నైటీ కట్ చేశాను, ఇది పెద్దది అంటే ఇలాంటి వీటికి ఈ కరువులు పనిచేస్తాయి చూడండి. ఇక్కడ నేను ఉజ్జాయింపున క్రాస్ దింపేసాను ఇందాక. అలా కాకుండా ఇలాంటి కరువు స్కేల్ పెట్టి ఈ విధంగా మనం మార్కింగ్ చేసి కట్ చేసినప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఇలా స్కేల్ పెట్టి కరువు గీసిందిని మామూలుగా ఉజ్జాయింపున కరువు తీసిందిని చాలా తేడా ఉంటుందన్నమాట. చూడండి చూసారా ఎంత నీట్గా వచ్చిందో. అందుకోసమే పెద్ద పెద్ద స్కేళ్ళు ఉపయోగిస్తాం. చూడండి ఇది వెడల్పు, ఇంత వెడల్పు ఉండాలి అని చూపిస్తున్నాను. మీకు ఎంత క్లాత్ ఉంటే అంత వెడల్పు పెట్టేసుకోండి. ఈ చెస్ట్ దగ్గర మాత్రమే మీ కొలత వెడల్పు పెట్టుకోవాలి, అంతే తేడా. ఓకేనా? ఇదిగోండి హ్యాండ్ అయితే అతికేస్తున్నానండి. స్టిచ్చింగ్లోకి వచ్చేసాం మనం ఇంకా. ఇదిగోండి కింద అయితే మనం మడత ఇలా మడత పెట్టి కుట్టుకోవడానికి ఖర్చు తీసుకున్నాం కదా. ఇదిగోండి ఇలా మడత పెట్టేసి నీట్గా రెండు హ్యాండ్స్ కూడా అతికేస్తున్నాను. చాలా తొందరగా పెట్టేసానండి, తక్కువ టైంలో అయిపోయేలాగా పెట్టేసాను. స్టిచ్చింగ్ అయితే చాలా ఫాస్ట్గా పెట్టేసాను. మీకు ఎక్కడ బోర్ కొట్టదు, చివరి వరకు చూడండి, మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది ఈ నైటీ వచ్చేసి. ఫస్ట్ ఫస్ట్ ఫ్రంట్ ముక్కనైతే తీసుకుంటున్నాను. ఈ ఫ్రంట్ ముక్కని డిజైన్ కింద కుట్టుకోవాలనుకుంటే మనకి ఏదైతే నైటీల డిజైన్లు ఉంటాయి కదా, అలాగా దీన్ని ఒక డిజైన్ కింద పెడదాము. నైటీలకి చాలా రకాల డిజైన్లు ఎదురు పెడతారు కదా. ఇదిగోండి నేనైతే ఫస్ట్ ఇలా మడత పెట్టి రెండు ముక్కల కింద వేరుపరుస్తున్నాను. దీనికైతే ఈ మొక్కకి సపరేట్గా, ఈ మొక్కకి సపరేట్గా నేను గోటు వేస్తాను అనమాట. చూడండి క్లాత్లో పింక్ వచ్చింది కదా, అందుకోసం పింక్ తీసుకున్నాను. ప్లెయిన్ కలర్ పింక్ తీసుకుని మనం పైపింగ్ లాగా గోటు చిన్నగా వేసేసుకుంటే మరీ సన్నంగా అవసరం లేదండి, ఒక కొంచెం ఓ పాదమంచులో వేసుకుంటే గోటు బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఈ నైటీలకి ఎక్కువ గోట్లు ఎక్కువ ఉపయోగిస్తారు కదా. ఇదిగోండి ఇలాగా ఈ ముక్కకి చూసారా, మెడ మెడ నుంచి కిందకు వచ్చి మళ్ళీ కింద నుంచి ఇలా రౌండ్ అన్నమాట. ఇలా గోటు వేసేసుకుంటే నీట్గా, ఇది ఫాస్ట్గా పెట్టేసాను. ఇంకా గోటు వేయడమే కదా, మీకు అందరికీ వచ్చు కదా. ఇదిగోండి పింక్ కలర్ క్లాత్, ఇందులో పువ్వు వచ్చిందని ఆ రంగు తీసుకున్నాను. మెడ వంగడానికి ఇలా అక్కడక్కడ కట్ చేసుకుని ఇదిగోండి గోటు చూసారా, పాదమంచి లెవెల్లో వస్తుందన్నమాట. ఈ విధంగా వేసేస్తున్నాను. మీరు బయట ఫ్యాబ్రిక్ కొనుక్కున్నారనుకోండి, అది దళసరిగా ఉంటుంది కాబట్టి నిలబడుతుంది. ఇది సారీ కదా, స్మూత్గా ఉంది, అంతే తేడా మీకు అర్థమైందా? నేనైతే ఇక్కడ క్లాత్ కొందాం అనుకున్నాను, కానీ నాకు ఎక్కడా దొరకలేదు ఇక్కడండి. ఒకవేళ మనం ఎక్కడైనా ఫ్యాబ్రిక్ బజారుకి వెళ్తాను కదా నేను, అక్కడ కానీ ఉంటుందేంటో మరి చూడాలి.
మీకు
కనుక ఫ్యాబ్రిక్ దొరికితే చక్కగా మంచి డిజైన్లో వెతుక్కుని మంచి కలర్ వెతుక్కుని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు తక్కువ రేటుకే రెడీ అయిపోతాయి అన్నమాట. మీరు సొంతంగా కుట్టినవి బయట కొన్నవి వేరండి. బయట కొన్నవి మీరు చూసారో లేదో, అసలు కొన్నాక మనం కుట్లేయించకపోతే ఇంక అంతే అట్ల పని, మెడ మెడ ఊడిపోతుంది, చేతులు ఊడిపోతాయి, అలా ఉంటుంది అనమాట. మరి మీరు సొంతంగా కుట్టిని చెక్కు చెదరకుండా ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ పక్కన ఈ పక్కన ముక్క కూడా గోటు అతికేసాను. చూ చూసారా, మధ్యలో ఒక ముక్క పెట్టుకుని అదే క్లాతు పెట్టుకుని దాని మీద ఈ రెండు పెట్టి కుట్టేయాలి. ఇది ఒక డిజైన్ అనమాట. డిజైన్ అందంగా ఉండడానికి నీట్గా ఉండడానికి అంత తప్ప ఇలాగే మీరు కుట్టాలని ఏం లేదు. మీరు ఎదరమేడని రౌండ్ తిప్ రౌండ్గా కుట్టేసుకుని రౌండ్గా గోటేసేసుకుని కూడా అతికేసుకోవచ్చు. నేను ఏదో డిజైన్ మీకు చూపించాలని ఈ విధంగా ఇదిగోండి క్లాత్ని ఈ విధంగా పెట్టి ఫోల్డ్ చేసి పైన కుట్టేసాను పెట్టి. ఇదిగోండి దీనికైతే మనం గంటలు పెట్టేసుకోవచ్చు ఈజీగాను. కాకపోతే మీకు ఏదో ఒక చిన్న డిజైన్ చూపిస్తున్నట్టుగా ఉంటుంది అనేసి ఇదిగోండి ఇది ఇది ఏంటంటే మనకి హ్యాంగింగ్స్ అన్నమాట. హ్యాంగింగ్స్ రెడీ చేస్తున్నాను చూడండి, రెండు ఇలాగా నాలుగు తీసుకున్నాను క్లాత్, పొడవు వెడల్పు కూడా నాలుగు ఇలా బారుగా కుట్టేసి ఇదిగోండి లోపల నుంచి ఇలాగా అతికేసి పైన ఖర్చులు ఇలా కట్ చేసేసి చూడండి సూది దారం ఎక్కించానండి. ఇలాగా పైన కొంచెం కొంచెం ఇలా కుట్టుకుంటూ, ఇది ఇన్స్టాగ్రామ్లో చూసాను, నాకు చాలా నచ్చింది. అంటే ఇంకొంచెం చిన్న సైజ్ అయినా పెట్టుకోవచ్చు, నేను కొంచెం పెద్ద సైజు పెట్టాను. ఇది ఏంటంటే చిన్న గులాబీ మొగ్గ ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. ఇన్స్టాగ్రామ్లో చూసాను ఇది మోడలు, చాలా నచ్చింది నాకు. ఒకసారి ట్రై చేద్దాము, ఎలాగో ఇది కుట్టాను కదా అని దీనికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఈ పింక్ కలర్ ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉందండి, దీనికి దీనికి సెట్ అవుతుంది అనిపించింది, అందుకని మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అనేసి చూడండి మధ్యలోకి తోడలా పెట్టేసాను, అక్కడ ఒక కుట్టు వేసాను చూడండి ఇలా వచ్చింది కదా. ఇందులో మీరు ఏదైనా దూదిని పెట్టుకోవచ్చు, లేదంటే మనకి చీరల్లో వస్తుందే, ఇంతకుముందు నేను గులాబీలు చీర చూపించాను, స్పాంజీ అదైనా పెట్టుకోవచ్చు, లేదంటే క్లాత్ ముక్కలైనా పెట్టుకుని ఇలాగా ఇది కొంచెం ఫ్లఫీగా లావుగా కనపడడం కోసం ఇలాగా మనం కుట్లు వేసేయాలి పైన సూది దారంతో. ఇది సేమ్ ఎలా ఉందంటే మొగ్గలాగా ఉందండి, మనకి గులాబీ మొగ్గు ఉంటే చూడండి అలా అనిపించింది నాకైతే. ఇదిగోండి ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఇంకొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి రెండు రెండు చేశాను. ఈ ఇలాంటివి ఏం పెట్టమని నేనేం చెప్తలేదులేండి, ఊరికే పెట్టాను మీకు చూపిద్దామని. చిన్న చిన్న గంటలైనా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా రిబ్బన్ షేప్లో మడత పెట్టేసి ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేస్తే సరిపోద్దండి. నైటీ మోడల్ ఇదే. ఎలా ఉందండి మన నైటీ మోడలు? ఇక్కడ బోల్డ్ మోడల్ పెడతారు, మీరు నైటీలు చూస్తారు కదా, మీకు ఏ నై ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ కుట్టేసుకోవచ్చు మీరు ఈజీగా. చూడండి ఇది బ్యాక్ అండి, బ్యాక్ మెడ. బ్యాక్ మెడకి గోటైన అవసరం లేదు, నైటీకి బాగోదండి, అంత బాగోదు. ప్లెయిన్కి ఇలా కుట్టేసుకుంటే సరిపోద్ది, రెండు మడతలు పెట్టి ఖర్చులు బయటకు రాకుండా. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ ముక్కను తీసుకున్నాను. ఈ ముక్కని ఇక్కడ కరెక్ట్గా మనం కొంచెం కట్ చేసాం కదా, అక్కడ ఒక రెండు కుచ్చులు పెట్టాను. రెండు కుచ్చిళ్ళు పెట్టి ఇదిగోండి ఇక్కడ కరెక్ట్గా మధ్యలోకి రావాలన్నమాట ఇది మనం కుట్టింది. ఓకేనా? ఇదిగోండి ఇలా చూసుకుని నీట్గాను ఈ చివరి నుంచి మొదలెట్టాలి కుట్టడం. పైన పైన పెట్టేసి ఏదైతే మనం రెడీ చేసుకున్నామో పైది అలా పైన పెట్టేసి లోపలికి ఒక పావించి ఖర్చు ఉండేలాగానే వెళ్ళేలాగానే ఇలా పెట్టేసి నీట్గా స్టిచ్ వేసేసుకోవడమే. గోట్లా కుట్టాం కదా మనం, దాని పక్క నుంచి రానిచ్చేయడమే, నీట్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఇలా మధ్యలోకి రావాలి కరెక్ట్గా. ఇది మనం ఎక్కడైతే కుచ్చులు పెట్టామో అక్కడికి. ఇదిగోండి ఈ చివరి వరకు నీట్గా ఇలా కుట్టు వేసేసుకోవడమే. రెండింటిని ఇలా జాయింట్ చేసేసుకోవడమే. చూడండి ఇంకో రెండో కుట్టు వేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఎక్కువగా ఉంటే ఇలా కట్ చేసుకుని లెవెల్ చేసుకోవాలి చంకలు. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ ఓడకుండా రెండు కుట్లు వేసుకోండి, నీట్గా ఉంటుంది. నేనైతే రెండులో పెట్టాను, చాలా చిన్న కుట్టు అన్నమాట. ఓకేనా? ఇక్కడ ఖర్చులు ఉంటే కట్ చేసుకుని లెవెల్ చేసుకుని ఇదిగోండి బ్యాక్ పార్ట్ కూడా అతికేసానండి. చూడండి బ్యాక్ పార్ట్ కూడా పైన ఏదైతే మనం కట్ చేసామో ఆ ముక్కని అతికేసాను. మధ్యలో రెండు కుచ్చులు వచ్చినాయి. ఓకేనా? షోల్డర్లు అతికేస్తున్నాను చూడండి. షోల్డర్లు కూడా ఖర్చులు ఏమైనా ఉంటే లెవెల్ చేసుకుని దాని మీద ఉల్టాగా తిరగవేసి వేసాను ముక్క. రెండు షోల్డర్లు అతికేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా అతికేసుకుని నీట్గాను మరి షోల్డర్లు ఊడకుండా రెండు కుట్లు వేసుకోవాలి. మనం అసలు చిన్న కుట్లు వాడతాం, మన అసలు వాడమన్నమాట. ఎన్నాళ్ళైనా ఫ్యాబ్రిక్ సిరిగిపోవాలని కుట్లు వాడవు, అంత గట్టిగా ఉంటుంది రెండులో పెట్టుకుంటే కుట్టు. ఓకేనా? ఇదిగోండి ఇక్కడైతే ఇంకా హ్యాండ్ని అతికేద్దామండి. ఒక్క హ్యాండ్ని అతకడం మాత్రమే చూపిస్తాను. ఈ హ్యాండ్కి లోతులేం తీయనవసరం లేదు, అలాగే ఫ్రంట్ లోతులు ఫ్రంట్ ముక్క లోతు కూడా తీయవసరం లేదని చెప్పాను కదా. ఇంతేనండి నైటీకి హ్యాండ్ని ఈజీగా ఇలా అతికేసుకోవడమే. చూడండి రౌండ్ చూసారా, మనం కొలిచి కట్ చేసాం కాబట్టి నీట్గా సరిపోయింది చూసారా. ఎక్కువ రాలేదు తక్కువ రాలేదు, హ్యాండ్ సర కరెక్ట్గా సరిపోయింది. రెండు సార్లు కుట్టుకోవాలి హ్యాండ్. ఓకేనా? ఇదిగోండి ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేసి మనం ఎలా బ్లౌజ్కి ఫోల్డ్ చేసి కుడతాం అలాగే చేయి చివర మీకు ఎంత లూజ్ కావాలో అంతకి ఒక మార్కింగ్ కుట్టేసుకుని రఫ్ ఇచ్చుకుని ఇదిగోండి చంకల దగ్గర ఇక్కడ ఖర్చు ఉండదండి, ఖర్చు ఉండదు. ఒక ఇంచు అవతలకు వదిలేసి ఒక ఇంచు ఖర్చే ఉంటుంది అనమాట. పైనుంచి కింద వరకు కూడా ఒక ఇంచు ఖర్చుని మెయింటైన్ చేసుకుంటూ కిందకు వచ్చేయాలి. ఇంతే నైటీ అంటే. ఇంకా దీనికి ఏమి కుట్లు ఇప్పుకోవాలి, మనకి బిగువయింది అలాగ ఉండదు అన్నమాట, ఉండదు కదా. అది ఎంత లూజు ఉందో అంత లూజు పెట్టుకున్నాం కాబట్టి ఒక ఇంచు వరకు ఖర్చుని అవతల మెయింటైన్ చేసుకుంటూ కూడా ఈ విధంగా కుట్టేసుకోవాలి. అయితే నేను ఎప్పుడైనా సొంత బట్టలు కుట్టినప్పుడు ఖర్చుని అలా వదిలేయకుండా చూడండి ఇక్కడ ఖర్చు ఒక ఇంచు ఉంచాను కదా, దాన్ని ఎలా ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. అక్కడి నుంచి మనకి దారాలు రావు, అలాగే మనం తొడుక్కున్నప్పుడు గుచ్చుకున్నట్టు కూడా ఉండదు. ఈ విధంగా సొంతంగా కుట్టుకున్న మరి సొంతంగానే ఉంటాయి కదా. అది బయట కొనుక్కున్నాయి అనుకోండి నైటీలు ఎలా ఉంటాయో మీరు ఫేస్ చేసే ఉంటారు ఇంతకుముందు. అసలు మెడ దగ్గర కూడా అన్నీ ఊడిపోతే రెండు రోజులకే మనం ఒకసారి వాష్ చేసేటప్పటికి అన్నీ ఊడిపోతున్నట్టు ఉంటాయి, అంత జొల్లుగా కుట్టేస్తారనమాట. ఇదిగోండి నేను రెండో సైడ్ కూడా హ్యాండ్ ఆ విధంగా అతికేసానండి. ఇంకా అది కూడా పెడితే బాగా లెంత్ వచ్చేద్దని స్కిప్ చేస్తాను. ఇదేంటి చివరండి పన్నా, మనకి కింద నైటీ కింద పన్నా అన్నమాట ఇదంతా. ఇదిగోండి ఇలా గోరంచు మడతెట్టుకుని చుట్టూరు కుట్టేస్తున్నాను. ఓకేనా? ఇది శారీ కదా చూడండి, కాటన్ శారీ అన్నమాట మా అమ్మగారిది. దీనికి గెంజెట్టి అన్న కట్ చేయవలసిందేమో అనిపించింది, అంటే నిలబడినట్టు ఉండును కదా, కుట్టేసి కట్ చే కట్ చేస్తాక అన్నీ చేసాక అనిపించింది నాకైతే. మ్యాక్సిమం మీకు అర్థమైంది కదా కటింగు స్టిచ్చింగ్ కూడా. ఇదిగోండి చివరైతే ఇలా గోరంచు మడత పెట్టేసుకుని నీట్గా మాకు ఇంత వెడాలు పొద్దు అనుకుంటే కుట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. మీరు లోపల కుట్లు వేసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం ఉన్నంత లూజు తీసేసుకోవాలి. ఇదిగోండి చూసారా తిరగేసి అన్నమాట, ఎక్కడ ఖర్చులు కనపడకుండా చివర చివర ఇలా కుట్టాను. కింద కూడా మనకు నీట్గా ఇలా కుట్టేసుకుంటామే. ఇదిగోండి తిరగేసేస్తున్నాను. ఇదిగోండి కిందే మనకి బార్డర్లు అవి ఏమి లేవులేండి, ఎందుకంటే ఇది శారీ కాబట్టి. ఇదిగోండి మీరు ఫ్యాబ్రిక్ కొనుక్కున్న డిజైన్లు వస్తాయి మీకు, ఫ్యాబ్రిక్ నైటీ ఫ్యాబ్రిక్లకి బోల్డ్ డిజైన్లు వస్తాయి. వెనకాల మేడ చూడండి, ఎదర మేడ చూడండి. ఎదర మేడ నేను కొంచెం పెద్దదే పెట్టానండి, ఆరున్నర. మీరు ఐదున్నర పెట్టుకోండి, చిన్నగా ఉంటుంది. ఇదిగోండి చూసారా, నైటీ ఎప్పుడు కూడా వంగున్నప్పుడు చిరాగ్గా ఉండకుండా ఉండాలి, మెడలు పెద్దగానే పెట్టుకోకూడదులే. ఇదిగోండి చూసారా లూజు చూడండి, మీకు లూజు చూడండి, గ్యా మీకు ఎంత ఎంత లూజు ఉందో చూసారా. ఇంత లూజు పెట్టే కుట్టేయాలి నైటీ. మాకు ఇంత లూజు వద్దండి అనుకున్నప్పుడు మీరు లోపల కుట్లేసుకోవచ్చు అని చెప్తున్నాను మీకు. కానీ ఫ్యాబ్రిక్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి, అంత లూజు తీసేసుకోండి అని. కింద చూసారా ఎంత లూజు ఉందో, మీకు ఎక్కడా ఈ చెస్ట్ కొలత దగ్గరే మీకు లూజు కొలత, కిందంతా ఎంత ఉందో అంత తీసేసుకోవడమే. చెస్ట్ దగ్గర ఫిట్టింగ్ బాగుండడం కోసం, లుక్గా ఉండడం కోసమే. ఇదిగోండి వేసుకున్నాను చూడండి, మెడ కొంచెం పెద్దదైనట్టుగా ఉంది కదా, ఐదున్నర ఆరు పెడితే సరిపోనేమో అనిపించింది నాకు కూడా. ఇదిగోండి అంటే వంగున్నప్పుడు చిరాగ్గా ఉండకుండా అన్నట్టు. ఇదిగోండి నాకైతే మెడలో చిన్నగా ఉంటేనే ఇష్టం, పెద్దగా ఉంటే పెద్ద ఇష్టపడను. ఇదిగోండి చూసారా ఎంత లూజ్ వచ్చిందో, ఇంత లూజు ఉండాలండి మ్యాక్సిమం మనకి నైటీ అంటే.
ఇదండి ఈరోజు వీడియో అయితే. మరి ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.